హలో,
అభినయ,
అవును, ఎవరు?
నేనెవరన్నది ముఖ్యం కాదు, కానీ నువ్వు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి.
హలో, నువ్వెవరో తెలియకుండా ఏ విషయం వినాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు చెప్పక్కర్లేదు. నీకేం కావాలి అసలు?
కోపం తెచ్చుకున్నందువల్ల ఏ ఫలితం లేదు. ఇంకో మూడు నెలలు సీమంతం, ఆరు నెలలు ప్రసవం అనే స్థితిలో ఉన్న నువ్వు ఇలా కోప్పడితే ఎలా? ఈ మాత్రానికేనా? నీకు తెలియని నిజం చెప్తున్నాను విను. నీ కడుపులో పెరిగే బిడ్డకి తల్లివి నువ్వే, కానీ ఖచ్చితంగా నీ భర్త మాత్రం తండ్రి కాడు. డాక్టర్ తులసి, వరం హాస్పిటల్, కృత్రిమ గర్భధారణ. ఈ విషయం నీకు నీ భర్తకి మాత్రమే తెలుసు అనుకుంటున్నావు కదా.
ఏంటి నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
ఇన్నాళ్ళు నీకు అబద్ధాలు చెప్పిన డాక్టర్ అడుగు, ఏది నిజమో తెలుస్తుంది. నీ గర్భంలో పెరిగేది నీ భర్త రూపం కాదు. రేపు నీకు బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డకి నీ పోలికలు వచ్చినా నీ భర్త పోలిక మాత్రం ఉండదు. తండ్రి లాంటి మొహం, తండ్రి లాంటి కళ్ళు, అలా చెప్పుకోవడానికి దేనికి పోలికలు ఉండవు.
డాక్టర్,
ఏమిటి చెప్పమ్మా,
నా కడుపులో పెరిగేది మా బిడ్డే కదూ?
ఎందుకు డౌట్? నీ బిడ్డే.
అది కాదు డాక్టర్, నాకు నా హస్బెండ్కి పుట్టబోయే బిడ్డే కదూ? అడుగుతున్నానుగా, చెప్పండి డాక్టర్ ప్లీజ్. నాకు నా హస్బెండ్కి పుట్టబోయే బిడ్డే కదూ?
కాదు, నీ కడుపులో ఉన్నది నీ హస్బెండ్ వీర్యకణాలతో కలిగింది కాదు, స్పామ్ బంక్ నుంచి తెప్పించిన వేరే వ్యక్తి వీర్యకణాలు. ఎందుకంటే నీ హస్బెండ్ వీర్యకణాల మూలంగా ఏ విధంగానూ సంతానం కలిగించే అవకాశం లేదు.
అయితే ఎందుకు డాక్టర్ మీరు ఇంత పచ్చి అబద్ధం ఆడారు?
ఏం చేయను, ఇంకొకరి వీర్యకణాలు తెప్పించి పెట్టాను, ట్రీట్మెంట్ తీసుకుంటే నువ్వు ఒప్పుకుంటావా? ఒకవేళ నువ్వు నీ ఫ్యామిలీ ఒప్పుకున్నా నీ హస్బెండ్ ఒప్పుకుంటారా?
అప్పుడు మీరు ఎందుకు చేశారు డాక్టర్?
ఇవాళున్న సిచ్యువేషన్లో వివాహమయ్యి ఏళ్లు గడుస్తున్నా పిల్లల్లేని దంపతుల్ని చూసి ఈ సమాజం ఏమంటుందో నేను వినే మాట్లాడుతున్నాను. అది నువ్వు అనుభవించకూడదనే ఓ అమ్మలా నేను బాధపడ్డాను. ఇప్పుడు చెప్పు, నేను చేసింది తప్పా? ఇప్పుడు తప్పని నువ్వు భావిస్తే ఏ యాక్షన్ తీసుకున్నా నేనేమనుకోను.
నా మాట విను. నీకోసమే కాదు, సొసైటీలోని భర్త గౌరవం కోసమైనా నువ్వు భరించక తప్పదు.
నీకిప్పుడు ఏం కావాలి?
నీ భర్త, నీ కుటుంబం అంతా నీ కడుపులో పెరిగే బిడ్డని వారసుడని, వంశాంకురమని ఆనందిస్తున్నారు. ఆ ఆనందం దక్కాలంటే దానికి డీల్ కావాలిగా. దాని ఖరీదు ఫిఫ్టీ ల్యాక్స్ వితౌట్ టీడీఎస్.
అంత డబ్బు నా దగ్గర లేదే.
నీ దగ్గర నీ భర్త దగ్గర లేకపోతే లేకపోవచ్చు, మీ నాన్న దగ్గర ఉండొచ్చుగా. ఈ మధ్య ఒక కేసు గెలిచి ధనవంతుడయ్యాడు. రెండు కోట్లు సంపాదించాడు. అందులో జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. సొంత కూతురు అడిగితే కాదనలేడు. మొగుడికి పోలీసులకి చెప్పావో ఒక నెల రోజుల క్రితం టీవీలో పేపర్లో చూసుంటావు కదా, నిజం చెప్పిన జెసికా, అది విన్న చర్చ్ ఫాదర్ చచ్చిపోయారే. అదే గతి నీకు నీ మొగుడికి పడుతుంది.
హా, ఈ మధ్య ఆఫీస్లో నేను సరిగ్గా పనిచేయలేకపోతున్నాను. అబ్బాయి పుడితే ఏం పేరు, అమ్మాయి పుడితే ఏం పేరని ఆలోచించడానికే టైం చాలటం లేదనుకో.
మీరేం కోరుకుంటున్నారు? అబ్బాయా అమ్మాయా?
ఇన్ని రోజుల తర్వాత మనకంటూ ఒక బిడ్డ పుట్టడమే సంతోషకరమైన విషయం. సరే, పుట్టబోయేది అబ్బాయా అమ్మాయా, ఏం పేరు అవన్నీ వదిలే, బిడ్డకి ఇనిషియల్ ఏమిటో చెప్పు చూద్దాం.
ఏ
కాదు, A S. A for Aravind, S for Sri Abhinaya. బిడ్డల మీద తండ్రికి మాత్రమే హక్కు ఉందనుకుంటే సరిపోతుందా? అన్ని నొప్పులు భరించి భర్తగా ఆ గుర్తింపు నాకిచ్చిన నీకు ఆ మర్యాద హక్కు ఉంటుందిగా.
ఏంటభి సడన్గా వచ్చావు? స్కానింగ్ కూడా వచ్చే వారం తీద్దామన్నానుగా. I hope you're completely clear and all right now.
నేను ఒకటి అడుగుతా, చేస్తారా డాక్టర్?
చెప్పమ్మా, అందుకేగా నేను ఇక్కడ ఉంది.
నాకు అబార్షన్ చేయండి డాక్టర్.
ఏమిటి నువ్వు అనేది?
అవును డాక్టర్, నా కడుపులో పెరిగే పిండాన్ని తీసేయండి.
అది నీ బిడ్డ.
కాదు, ఇది నా బిడ్డ కాదు. నా కడుపులో బిడ్డంటూ ఉంటే అది నా భర్తకి సంబంధించిందే అయ్యుండాలి.
ఓ ఆడపిల్లకి అమ్మనే స్థానం ఎంత ముఖ్యమో నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకో.
అమ్మ అనిపించుకుంటే సరిపోతుందా? ఆయనకి నేను ద్రోహం చేసినట్టు కాదా? నా హస్బెండ్కి నేను పవిత్రంగా ఉండాలి, అదే ముఖ్యం నాకు.
నీకు కొడుకే కాదు, నీ భర్తకి వంశమే లేకుండా పోతుంది.
మాట్లాడకండి డాక్టర్. ఎన్నిసార్లు ఎంతమందికి ఇదే చెప్పుంటారు. ఆడదానికి బిడ్డే ముఖ్యమా, భర్త కాదా? తల్లిని కాలేదని ఆయన ఎప్పుడూ నన్ను తక్కువ చేయలేదు. అందుకే ఆయనంటే నాకు పంచ ప్రాణాలు.
నీ హస్బెండ్ పర్మిషన్ లేకుండా అబార్షన్కి వీలు పడదు.
ఎవరి పర్మిషన్ తీసుకుని మీరు ఈ పని చేశారు? వారికి మీరు ఎలా చెప్తారో నాకు అనవసరం. నాకు ఇది ఉండకూడదు. మిమ్మల్ని కాపాడుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు చేయండి. ఇన్నేళ్ళు అమ్మని కాలేకపోయినా సహించాను, కానీ ఈ నీచాన్ని సహించలేను.
తొలి రాగం చేరిపేను ఎద ఎద దూరం, కను పాప దాటి వచ్చే కలయిదారం, కడుపు తడితే నీ కాలు ఎదను తడిమే భావాలు, చివురు తొడిగే ఉసురు తెలిపే నిజము సుఖమే, అతడి పొలిక అమ్మంటి పొలిక చిన్నారి ముఖమే.
ఎవరు కావాలి?
అరవింద్ ఉన్నాడా?
ఆయన ఇప్పుడే ఫ్యాక్టరీకి వెళ్ళారు. మీరు?
నా పేరు గుణ, నేను వాడి కాలేజ్ క్లాస్మేట్. ఇవాళ ఇంటికి రమ్మన్నాడే.
నాతో ఏం చెప్పలేదు, కొంచెం ఉండండి.
అలాగే.
Don't shout. నా వాయిస్ని కూడా కనుక్కోలేకపోయావు కదూ? అదే నువ్వు డీల్ పూర్తి చేద్దామన్నావుగా, అందుకే మొత్తంగా పూర్తి చేద్దామని అందరం కలిసి వచ్చాం. ఎప్పుడు ఏ క్షణంలో నువ్వు బిడ్డని వద్దనుకున్నావో అప్పుడే అర్థమైంది నిన్ను నమ్మకూడదని, ఏ నిమిషంలోనైనా నువ్వు మా గుట్టును రట్టు చేస్తావని. నువ్వు తప్పు చేస్తున్నావు.
అవును, పెద్ద తప్పే చేశాను. వారితోనూ విజయ్తోనూ చెప్పకపోవడం.
తెలియకుండానే ఇంత చేసావనుకున్నావా? ఇది థ్రిల్ అంటే. నీ మీద జాలితో ఒకే ఒక ఛాన్స్ ఇస్తాను. జాన్, తను మొండిగా మాట్లాడుతోంది, నువ్వు చెప్పు.
చెప్పు. స్పీకర్ ఆన్ చేయి. చూడవి, కావాలంటే డీల్ క్యాన్సిల్ చేసుకుందాం. నువ్వు నాకు డబ్బు ఇవ్వక్కర్లేదు, కానీ నీ కడుపులో పెరిగే మన బిడ్డని నువ్వు ఏమీ చేయకూడదు. పుట్టబోయే బిడ్డకి నీ మొగుడు తండ్రి కాకపోవచ్చు, కానీ తల్లివి నువ్వే కదా. జీవితాంతం నువ్వు, నీ భర్త, మన బిడ్డ సుఖంగా సంతోషంగా బ్రతకండి. గౌరవ్ చూడు, మాట వినకపోతే లేపేయ్.
ఇప్పుడు చెప్పు, బిడ్డ కావాలా వద్దా?
సార్, ఏంటి సార్ షూట్ చేశారు? అన్ని విషయాలు తెలిసిన వీడికి ఒక్కడికే సార్ ఉన్న ఒక్క ఎవిడెన్స్ షూట్ చేశారు.
ఏంటి పెద్ద ఎవిడెన్స్? ఇలాగే ఎవిడెన్స్ ఎవిడెన్స్ అంటూ అన్నీ వదిలేస్తున్నావు. వీడి వల్ల ఊరికేదేమీ లేదు, చస్తే చావని.
Sorry sir. ఏమయ్యా సార్, వాడిని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పబోయా? తుపాకీని భద్రంగా చూసుకోవాలి. మనం అజాగ్రత్తగా ఉన్నాం, వాడు దాంతో మనం షూట్ చేయబోయాడు. ఇంకా నయం సార్, వాడిని షూట్ చేసి మనల్ని కాపాడారు. Thank you sir.
Sir ఫుల్గా రికార్డ్ అయింది సార్.
ఫుల్గా రికార్డ్ అయిందా?
అవును సార్.
ఫుల్ చెప్తున్నాడు చూడు. డిపార్ట్మెంట్ ఇస్తే ఊపుకుంటూ తెచ్చాడేనా? అందులో బ్యాటరీ ఉందా, ఛార్జ్ అయిందా, కండిషన్లో ఉందా అని చెకప్ చేసి తీసుకురావకల్లా. అది సర్వీస్కి పోవాల్సిందయ్యా, తీసుకొచ్చి ప్రాణం తీస్తున్నాం. ఇప్పుడు సగం మాత్రం రికార్డ్ అయి ఉంటుంది, అది వాడు మాట్లాడినంత వరకే. ఆయన షూట్ చేసింది రికార్డ్ కాలేదు. Sorry sir, useless fellows. I exit.
Sir, వరం హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించుకున్న కపుల్స్ డీటెయిల్స్ మొత్తం ఈ సిస్టంలో ఉన్నాయి సార్.
ఆ హాస్పిటల్ ఒరిజినల్ సాఫ్ట్వేర్ ఏదైనా?
Yes sir.
Sir, అది మాత్రమే కాకుండా సిటీలో ఉన్న అన్ని ఫెర్టిలిటీ హాస్పిటల్ సాఫ్ట్వేర్స్ని హ్యాక్ చేసి డేటాస్ అన్ని కలెక్ట్ చేసి పెట్టున్నారు సార్.
చెప్పండి డాక్టర్.
విజయ్, డిఎన్ఏ టెస్ట్ విషయంగా మీరు అడిగిన రిపోర్ట్ దొరికింది. చనిపోయిన ఆ ముగ్గురు గర్భధారణకి కారణమైన ఆ మేల్ డిఎన్ఏ అది వాళ్ళ భర్తలది కాదు.
తెలుసు doctor.
And one more shocking news, చనిపోయిన ఆ ముగ్గురు గర్భధారణకి కారణమైన మేల్ డిఎన్ఏ ఒకే ఒక్కడిది. లీగల్ సంగతి ఎలా ఉన్నా ఆ ముగ్గురు చనిపోయారు. ట్రీట్మెంట్ చేసిన ఆ డాక్టర్ను లేక వీర్య కణాలు ఇచ్చిన ఆ స్పెర్మ్ బ్యాంకును అడిగితే ఎవరు ఏమిటన్న డీటెయిల్స్ దొరకచ్చు.
పేరేంటి?
John Matthew sir.
నేను అడిగింది నీ వైఫ్ పేరు.
Sujitha sir, she's a doctor.
Wife doctor, నువ్వు మెడికల్ రెప్, అంటే లవ్ మ్యారేజ్ అనమాట.
అవును సార్.
ఎప్పటి నుంచి కనపడడం లేదు?
రెండు రోజుల నుంచి సార్.
ముందు ఎఫ్ఐఆర్ రాయించండి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
సార్ ప్లీజ్ సార్, తనను ఎలాగైనా కనిపెట్టండి సార్.
Yes, artificial insemination. ఒక డాక్టర్గా ఎంతో మందికి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసిన దాన్ని నాకు నేను చేసుకోలేనా?
సుజి, మనకంటూ మనకు ఒక బిడ్డ కావాలి. ఆ బిడ్డ ఆ బిడ్డ నన్ను నాన్న అని పిలవాలి.
నీకు మళ్ళీనే నా బిడ్డ కూడా ఉండాలంటావా? అంత కర్మ నాకు పట్టలేదు. నా బిడ్డనైనా నా ఇష్టం వచ్చినట్టు కంటాను. నువ్వు నీ వంశం నీ పిల్లలు అని నీ బానిసగా పడుండనా? స్వేచ్ఛకి తగ్గట్టు నేను తల్లవగలను. దీనికి మొగుడు అవసరం లేదు, ఇంకొకటితో అవసరం లేదు. ఎవరో ఒకరి కేవలం ఇరవై మూడు క్రోమోసోమ్స్ ఉంటే చాలు.
వద్దు సుజి.
అలా వద్దు, నాకు మన మన బిడ్డ కావాలి.
కుదరదు. నువ్వు కావాలంటే పేరుకి తండ్రి.
నేను తండ్రిని కావాలి, నేను తండ్రిని కావాలి. నేను తండ్రిని కాకూడదంటానికి నువ్వెవతవే దొంగ. నేను చెప్పాను కదా, ఎవరికైనా స్టార్టింగ్ పాయింట్ డబ్బేనని. నీకు నాకే కాదు, ఈ ప్రపంచంలో అందరికీ. I want to be a father.
The vision is now clear. Varam హాస్పిటల్లో రెగ్యులర్గా ఫర్టిలిటీ మెడిసిన్ సప్లై చేసే మెడికల్ రెప్స్ ఎవరెవరో నాకు తెలియాలి.
Okay sir.
Ravi
Sir.
Two thousand nine క్రిస్మస్కి ముందు రోజు, అంటే December twenty fourth, R six police స్టేషన్లో తన వైఫ్ మిస్ అయిందని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన జాన్ మాథ్యూస్ అనే వ్యక్తి అడ్రస్సు, అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడనే ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి. Get it.
Yes sir. Sir మీరు
Varam hospital, doctor Tulasi.
పిల్లలు పుట్టన వాళ్ళకి యుఎస్లో వేరొకరి వీర్య కణముల ద్వారా ఎంతమందికి సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ ఇచ్చాం. ఇక్కడే నా పిల్లలు నా వంశమని అల్లాడతారు. కల్చర్లో ఊరిపోయిన సెంటిమెంటల్. ఇంకొకళ్ళ స్పర్మ్ అని తెలిస్తే వీళ్ళు ఒప్పుకుంటారా? వంద మందిలో పది మందే ఒప్పుకుంటారు. పది మందికి చేస్తే బిజినెస్ కాదు, వంద మందికి చేస్తేనే బిజినెస్. ఆడవాళ్ల ఇరవై మూడు క్రోమోజోమ్స్ కణాలు, మగవాళ్ల ఇరవై మూడు క్రోమోజోమ్స్ కణాలు కలిసినప్పుడే పిండమవుతుంది. ఆ ఇరవై మూడు మగ క్రోమోజోమ్స్ కణాలు ఏ వ్యక్తివని నిర్ణయించింది మేమే, doctors. We are the gods and it is operation twenty three. That's a business.
ఇన్నేళ్లుగా ఎంతో మందికి ఇలా చేశాం, ఇంతవరకు ఏ ప్రాబ్లము రాలేదు. ఇప్పుడు నీ వల్ల ముగ్గురు క్లయింట్స్ చచ్చిపోయారు.
ప్రూఫ్ ఉందా?
Send him in.
Sir,
ఇతను స్పర్మ్ బ్యాంక్ అసిస్టెంట్, మీకు తెలుసు అనుకుంటాను. పేషెంట్కి తెలియకుండా ట్వంటీ త్రీ ఫ్రోజన్ స్టోరేజ్లో మేము ఇల్లీగల్గా ఫిక్స్ చేసి ఉంచిన వీర్య కణాలకు బదులు నీ వీర్య కణాలను మార్చి పేషెంట్ని బ్లాక్మెయిల్ చేశాం.
నువ్వు వీటిని అడ్డం పెట్టుకుని క్లయింట్స్ డేటా సంపాదించావు. మాకే తెలియకుండా పేషెంట్స్ ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశావు.
ఇక్కడ మేం చేస్తున్నది వైట్ కాలర్ క్రైమ్. నువ్వు ఈ కుట్రంతా రట్టు చేసి పరువు తీకు.
కుదరదంటే?
మెడికల్లో ఎన్నో ఎక్స్క్యూజెస్ ఉన్నాయి. ఇందులోంచి మేము ఎలా సేఫ్ అవ్వాలో మాకు తెలుసు.
నువ్వు చేస్తున్నది వైట్ కాలర్ క్రైమ్ అయితే నేనిప్పుడు చెయ్యబోయేది రెడ్ కాలర్ క్రైమ్.
మర్చిపోకుండా స్కాన్ రిపోర్ట్ తీసుకురండి.
డాక్టర్ తులసి రామకృష్ణ గారిని కలవాలి.
మేడం డీన్తో మీటింగ్లో ఉన్నారు, కొంచెం వెయిట్ చేయండి సార్.
Thank you. ఇన్నాళ్ళు మీరు చేసే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ట్రీట్మెంట్లో ఇల్లీగల్గా చేస్తున్న కేసులకు మీరిచ్చే కోడ్ ట్వంటీ త్రీ. అది మిస్యూజ్ చేసి డబ్బు దోచేదే ఈ బ్లాక్మెయిల్ టీమ్. మీకిది బిజినెస్, వాళ్ళకిది బ్లాక్మెయిల్.
అది సరే, అభినయ I mean మీ వదిన బ్లాక్మెయిల్ వల్ల చనిపోయిందేగా?
కాదు, ఈ సొసైటీ నిందల్ని విని సహించలేక భరించలేక ఎలాగైనా ఒక బిడ్డను కంటే చాలని తప్పించే ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వీక్నెస్ ని తప్పుడు మార్గంలో ఉపయోగించుకునే మీలాంటి డాక్టర్సే మా వదిన, సారీ మిస్సెస్ అభినయ చావుకి కారణం. Sorry sir.
Medical science ఎదుగుదలని మీ ఇష్టానికి తప్పుగా మాట్లాడకండి.
ఏది మెడికల్ సైన్స్? పుట్టబోయే బిడ్డ స్కాన్లో ఆడో మగో తెలుసుకోవడం మెడికల్ సైన్స్ అయితే, ఆడపిల్లని తెలిసిన తర్వాత గర్భంలోనే చంపేయడం ఎదుగుదల? No, it's a medical crime. పుట్టబోయే బిడ్డ మూలంగా తల్లి ప్రాణాలకు అపాయం అని తెలిస్తే అది అబార్షన్ చేయడం మెడికల్ సైన్స్. కానీ కామంతో కళ్ళు మూసుకుపోయి కడుపు చేసుకున్న వాళ్ళకి కాసులు కాసపడి అబార్షన్ చేయడం ఎదుగుదల? It's a medical crime. అటువంటిదే ఇది కూడా. తల్లి కావాలి అన్న తపనతో ఇంజెక్షన్, టెస్ట్ ట్యూబ్ ఇలాంటి మెథడ్స్లో బిడ్డల్ని కనడం medical science. But this is medical crime. Doctors అందరం దైవంగా నమ్ముతాం, ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడతారని, నిండు ప్రాణాన్ని తీస్తారని కాదు. తెలిసి తప్పు చేసే డాక్టర్స్ ఎవరెవరో మనకు తెలియాలంటే పేషెంట్స్ని బ్లాక్మెయిల్ చేసే మొత్తం టీంని మనం పట్టుకోవాలి. అందుకు లీడ్స్ అండ్ ఎవిడెన్స్ ఇవే. వీళ్ళు నలుగురు ఆర్ఫన్స్. ఒకే హోంలో కలిసి బతకడమే కాకుండా ఇప్పుడు కూడా కలిసే ఉంటున్నారు. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉండే ఈ నలుగురే ఈ మొత్తం వ్యవహారానికి కారకులు.
ఏం విజయ్, నువ్వు టేకప్ చేసిన కేసు పూర్తవపోతుందన్న సంతోషమా? చాలా దగ్గరకు వచ్చావు.
పట్టు పడకూడదు అనుకుంటే పారిపోవచ్చు కదరా జాన్ మాథ్యూస్.
నన్ను పట్టుకోగలవు అనుకోకు.
నువ్వు పెళ్ళాన్ని పోగొట్టుకుని నా దగ్గరకు వచ్చినడువే కదరా. నీతో వేగలేక తను పారిపోయి ఉంటుంది.
పెళ్ళాన్ని పోగొట్టుకున్న వాడిని కాదు విజయ్, పెళ్ళాన్ని చంపేసిన వాడిని.
ఎక్కడున్నావు?
నే డాక్టర్ కోసం వచ్చాను, నువ్వు నా కోసం వచ్చావు. బట్ హాస్పిటల్లో ఉన్న నీ వైఫ్ని చూడలేదు కాదు, అదే నీ వుడ్ బి గీత.
ఏయ్, ఏమంటున్నావు?
నా మీద పగతో నీ ప్రేమని వదులుకోకు. తను కొద్ది కొద్దిగా చావుకి దగ్గరవుతోంది.
తను ఎక్కడ్రా? ఎక్కడుంది?
Twenty three.
Shit! Twenty three. Geetha! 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 Geetha!
Hey, hey, take it easy, man. Slow and painless. Attacks your respiratory system, causing and eventually death. Pulse కొద్ది కొద్దిగా తగ్గి it's lights out, Vijay. I'm just not medically trained, Vijay, but also physically. I should have killed you when I had a chance, Vijay. ఎప్పుడైతే వరం హాస్పిటల్లో మొట్టమొదటిగా నీ వదినని చూశానో అప్పుడే డిసైడ్ అయ్యాను, తన కడుపులో పెరగాల్సిన బిడ్డకి నేనే తండ్రి కావాలని. It's much more valuable than money. Emotional attachment. Sudden గా అబార్షన్కి సిద్ధపడితే జస్ట్ లైక్ that నా బిడ్డని చంపడానికి అంత వెర్రా? That's why I bloody killed her.
క్రిమినల్స్ అందరికీ వాళ్ళు చేసిన పని వాళ్ళకి న్యాయమని అనిపించవచ్చు. అంత మాత్రాన వాళ్ళు చేసిన అన్యాయం న్యాయమైపోదు.
మాతృ.